మా అందరి ముంగట సమస్యలు మా బాధ నలుగురు 5 10 మంది పోయి మనం బతుకులు మారేదాకా మన పోరాటం. కమిటీ సిపిఎం పార్టీ తరఫున మీ అందరికి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు జిల్లా నుంచి దయచేసి ఎస్ఐ గారికి చెప్తూ విజ్ఞప్తి చేస్తున్నాం సార్, మేము అమ్మమ్మ
అక్కడితో వచ్చాం సార్. మేమేం రాజకీయం గురించి కాదు, కడుపులు వాడుతున్నాయి మాకు, కడుపుల గురించి. మేము రాజకీయం గురించి రాలేదు సార్, మేము వచ్చింది రాజకీయం గురించి కాదు, మా కడుపుల గురించి. ఒక్కొక్క
ఇక్కడ అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తాం, దయచేసి మా బాధలు అర్థం చేసుకొని మేము ఇక్కడ ఏదో ఫోటోలు దిగేటందుకు లేక మా ఏదో మేము చూపించుకుందుకు రాలేదు. దయచేసి మేము అధికారులకు
ఆ సార్ ఖచ్చితంగా సార్ మేడం దగ్గర ఉన్నదన్నాడు సార్. రామ్ సార్ ఇడికి రావాలి, సార్ ఇడికి రావాలి. సార్ మా బాధ మా కడుపు కోత ఏంటో తెలవాలి.
మాట వింటారా వాళ్ళు?
వచ్చి ఇచ్చిన హామీలు మీకు గుర్తున్నాయా లేదా అని మేము అడుగుతున్నాం. మీరు మా టెంట్ల వద్దకు వచ్చి కనీస వేతనం 18,000 ఇస్తాం, 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తాం, అలాగే 10 లక్షల వరకు హెల్త్ కార్డులు అందిస్తాం, మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తాం, మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం, మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ గత సంవత్సర కాలంగా వేతనాలు అందివ్వడానికి కూడా సిద్ధంగా లేని విధంగా తయారైంది ప్రభుత్వం. గత సంవత్సర కాలంగా కేవలం 2 అంటే 2 సార్లు మాత్రమే వేతనాలు పడ్డాయి కార్మికులై. ఇప్పటికి కూడా 5 నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ పనిచేసే కార్మికులు పూర్తిగా నిరుపేదలు, వాళ్ళకి ఆ జీతం వస్తేనే ఇంట్లో సరుకులు కొనుక్కొని తినే పరిస్థితి ఉంటుంది. మరి 4-5 నెలలుగా వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఊళ్ళో అప్పు పుట్టిన పరిస్థితి. కరోనా తర్వాత ఊళ్ళో రూపాయి అప్పు ఇవ్వడానికి కూడా ఎవరు సిద్ధంగా లేని పరిస్థితి. గ్రామ పంచాయతీలకు సంవత్సరాల కాలంగా నిధులు లేవు. ఊళ్ళో సర్పంచ్ వాళ్ళ ఊళ్ళో ఉంటే ఇచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా ఇప్పుడు లేని పరిస్థితి. సంవత్సర కాలంగా సర్పంచ్ అది అయిపోయింది, పదవీ కాలం అయిపోయిన తర్వాత వీళ్ళ బతుకులు మరింత ప్రభుత్వం వెంటనే స్పందించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల గత సమ్మె అప్పుడు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో, మీ మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో అది అమలు చేయాలని చెప్తున్నాం. కనీస వేతనం 18,000 తగ్గకుండా వేతనం ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. 10 లక్షల వరకు హెల్త్ కార్డు ఇవ్వాలి.